హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి చక్కెర పొంగల్ని చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేస్తే ఈ chekkarapongal అయితే పర్ఫెక్ట్ టేస్టీతో మంచి రుచికరంగా ఉంటుందండి. మరియు చాలా హెల్దీ కూడా. ఇందులోకి మనం బెల్లం, పెసరపప్పు వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సులభంగా చేసుకునే ఈ చక్కెర పొంగల్ని ఇప్పుడు రుచికరంగా ఎలా చేయాలో చూద్దామండి. chekkarapongali కోసం ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇలా బియ్యాన్ని ఒక ముప్పావు కప్పు వరకు గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ పెసరపప్పును నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. అలాగైనా chekkarapongali చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని మనం వేసుకున్న బియ్యం గిన్నెలోకి ఈ పప్పును వేసుకోవాలండి. ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. ముందైతే నేను బియ్యంని ఒకసారి కడుక్కొని పెట్టుకున్నానండి. తర్వాత ఈ పప్పును వేసుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ వరకు కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత దీనిలోకి మనం ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. పప్పును బియ్యంని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు మరొక స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం, ఒక పావు కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే మరొక పావు కప్పు వరకు చక్కెరను ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ వాటర్లో బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం వేరొక స్టవ్ మీద పెట్టుకున్న అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. అన్నము పప్పు ఉడికే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒక టూ టైమ్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం బెల్లం వాటర్ కరిగిపోయాయండి. ఈ బెల్లం వాటర్ అనేవి మరీ పాకంలా కాకుండా కొంచెం స్టిక్కీగా అంటుకునే వరకు ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మరిగించుకోవాలండి. ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. అన్నం పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ కూడా కొంచెం స్టిక్కీగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ బెల్లం వాటరు ఇలా ముట్టుకుంటే కొంచెం స్టిక్కీగా అంటుకుంటే అప్పుడు మనకి chekkarapongal అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బెల్లం వాటర్ను ఇలా వడకట్టుకొని అన్నంలో వేసుకోండి. బెల్లంలో ఏమైనా మలినాలుంటే వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఈ బెల్లం వాటర్ మొత్తం వేసిన తర్వాత అన్నం పప్పుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చక్కెర పొంగల్లోని అన్నం మరియు పప్పును మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా వండుకోవాలండి. మనం రైస్ అయితే ఏ విధంగా వండుకుంటామో అదేవిధంగా ఈ పప్పు బియ్యాన్ని కూడా అదే విధంగా వండుకోవాలి. ఇప్పుడు ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. కొద్దిసేపు మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. మళ్ళీ వేరొక స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముఖ్యంగా అయితే ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ చక్కెర పొంగల్లోకి ఎండు కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక సగం కొబ్బరి తీసుకొని ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేయించిన డ్రై ఫ్రూట్స్ని అన్నంలోకి మూత తీసి ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నంలోకి వేసుకోండి. మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వరకు అన్నం మొత్తం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోండి. మనం రైస్ అయితే ఏ విధంగా వండుకుంటామో ఈ chekkarapongali కూడా చాలా ఈజీగా వండుకోవచ్చండి. ఇలా ఈ chekkarapongali మొత్తం ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా కావాలనుకుంటే మరొక రెండు టీ స్పూన్లు వేసుకోండి. ఇలా నెయ్యి ఇలాచి పౌడర్ వేసిన తర్వాత అన్నంని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే chekkarapongali రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనిలోకి కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. పచ్చకర్పూరం వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా prasadam కోసమైనా ఈ chekkarapongali చాలా రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు.